మీకు నటి soundarya గారు గుర్తున్నారు కదా? ఎన్నికల ప్రచారంలో భాగంగా బెంగుళూరు నుంచి తెలంగాణకు వస్తుంటే ఆమె ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రమాదానికి గురయ్యి చనిపోయారు. ఆమెతో పాటు soundarya గారి బ్రదర్ కూడా చనిపోయారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? ఆ ప్రమాదం అనుకోకుండా జరిగింది అని అంతా అనుకుంటూ ఉన్నారు. కానీ ఆ ప్రమాదం పొరపాటున జరిగింది కాదు. ప్రమాదం వెనుక నటుడు mohanbabu ఉన్నారని, ఆ ప్రమాదం ఆయనే చేయించారని ఒక వ్యక్తి ఖమ్మం జిల్లా కలెక్టర్కు లేఖ రాశాడు. soundarya గారిని ఇలా చంపించటానికి కారణాన్ని కూడా ఆయన లేఖలో రాశాడు. ఒకప్పుడు soundarya హైదరాబాద్ జల్పల్లిలో 6 ఎకరాల భూమిని కొన్నారట. ఆ భూమికి మంచి గిరాకీ వచ్చి ఆ స్థలాన్ని mohanbabu అడిగారట. అందుకు soundarya, ఆమె బ్రదర్ ఇద్దరూ ఒప్పుకోలేదు. దాంతో ఇద్దరిని mohanbabu చంపించారని ఖమ్మం జిల్లా సత్యనారాయణపురం గ్రామానికి చెందిన చిట్టిబాబు అనే వ్యక్తి కలెక్టర్కు లేఖ రాశాడు. జల్పల్లిలోని ఆ స్థలాన్ని గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలని, ఇప్పుడు ఆ స్థలాన్ని mohanbabu అక్రమంగా అనుభవిస్తున్నాడని కూడా చెప్పాడు. పనిలో పనిగా మంచు మనోజ్కు కూడా న్యాయం జరిగేలా చూడాలని లేఖలో రాశాడు. అయితే దీనికి soundarya భర్త రఘు ఒక స్టేట్మెంట్ విడుదల చేశాడు. మోహన్ బాబుకు, soundaryaకు మరియు ఆమె కుటుంబానికి మధ్య ఎటువంటి స్థల వివాదాలు లేవని, ఇవన్నీ అవాస్తవాలని చెప్పారు. రెండు కుటుంబాల మధ్య మంచి స్నేహం ఉందని కూడా చెప్పారు. సో ఇందులో నిజం ఎంత ఉందో ఎవరికీ తెలియదు.